సంక్షేమ సారథి జగనన్న పాలనలో మాచర్ల ముద్దుబిడ్డ మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే శ్రీ PinnelliRamakrishna Reddy గారి ఆధ్వర్యంలో మన కాచవరం గ్రామంలో జరిగిన అభివృద్ధిని చూద్దాం రండి. ఎస్సీ కాలనీలలో నూతన చర్చి నిర్మాణం, పాత చర్చిల అభివృద్ధి కొరకు చేసిన వ్యయం 22 లక్షల రూపాయలు. నిరుపేద మహిళల సొంతింటి కల నెరవేరుస్తూ ఆ మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన ఇళ్ల స్థలాలకు వెచ్చించిన మొత్తం 10 లక్షల రూపాయలు. గ్రామంలో పలు చోట్ల త్రాగు, వాడకం నీటి కొరకు వేసిన పైప్ లైన్లు, బోర్ల తవ్వకం, మోటార్లు, చేతి పంపుల ఏర్పాటు, పాతవాటి మరమ్మతులకు చేసిన వ్యయం 20,90,000 రూపాయలు. గ్రామంలో ప్రధానమైన చోట్ల వీధి లైట్లు ఏర్పాటుకి ఖర్చు చేసిన మొత్తం 2,10,000. గత ప్రభుత్వ హయాంలో దుర్గమంగా తయారైన గ్రామం నుండి పొలాలకు వెళుతూ పలు డొంక రోడ్ల మరమ్మతుల నిమిత్తం చేసిన గ్రావెల్ పనులకు అయిన ఖర్చు 21,50,000 రూపాయలు. గ్రామంలో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణం కొరకు అయిన వ్యయం 5,25,000. గాదెవారిపల్లె పంచాయతీ పరిధిలో ఉన్న కాచవరం ఉమ్మడి గ్రామ సచివాలయం నిర్మాణం కొరకు అయిన వ్యయం 28 లక్షల రూపాయలు. రైతు భరోసా కేంద్రం నిర్మాణానికి 21,80,000 రూపాయలు. సొసైటీ వ్యవసాయ గోడౌన్ భవన నిర్మాణానికి 38 లక్షల రూపాయలు. పబ్లిక్ హెల్త్ సెంటర్ నిర్మాణానికి 1,65,00,000 రూపాయలు వెచ్చించారు. ఇలా మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ PinnelliRamakrishna Reddy గారి ఆధ్వర్యంలో జగనన్న ప్రభుత్వం ఒక్క మన గ్రామ అభివృద్ధి కోసం చేసిన ఖర్చు అక్షరాల 3,34,55,000 రూపాయలు. ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలన్నా, పల్లెసీమలు ప్రగతికి మారుపేరుగా నిలవాలన్నా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన PinnelliRamakrishna Reddy గారిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకుందాం. సాకారమైన గ్రామ స్వరాజ్యాన్ని కాపాడుకుందాం.